దేశ సేవలో ఎందరో మహానుభావులు, అందరికీ ఆత్మీయ సలాం. నేను Jafar puli, ముస్లిం ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షుణ్ణి, మీ సోదరుణ్ణి. వేసవి సెలవులు అయిపోయాయి, నూతన విద్యా సంవత్సరం వచ్చింది. ఈ నూతన సంవత్సరంలో ఎంతోమంది బాలబాలికలు వారి యొక్క బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దుకోవడం కోసం ఇటు పాఠశాలలు, కళాశాలల్లో చేరుతారు. ముఖ్యంగా దీనికి సంబంధించి రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక తరఫున కొన్ని అతి ముఖ్యమైనటువంటి విజ్ఞప్తి, సూచన మరియు డిమాండ్లు ఈరోజు నేను చేస్తున్నా. ముఖ్యంగా ముందుగా పిల్లల తల్లిదండ్రులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిల్లలని ఒక ఉన్నతమైనటువంటి చదువులను చదివించి వారిని ప్రయోజకులు చేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి మధ్యతరగతి కుటుంబాలైనా కూడా వీలైతే ఒక పూట పస్తు పడుకొనైనా కానీ మన పిల్లల్ని ఒక మంచి ఉన్నతమైనటువంటి చదువులు చెప్పించడానికి వారికి మీరు తోడ్పాటును అందించండి. ఎంత కష్ట నష్టాలు వచ్చినా వారిని మంచి చదువులు చదివించండి. అదేవిధంగా విద్యార్థులు ఏ ఏ విధంగా అయితే మీ తల్లిదండ్రులు వారి రెక్కల కష్టంతో మిమ్మల్ని ప్రయోజకుల్ని చేయాలనేసి చదివిస్తున్నారో, మీరు వారి యొక్క నమ్మకాన్ని వమ్ము కానియకుండా మీరు ఒక మంచి చదువులను చదివి ఒక మంచి గోల్ని నిర్దేశించుకొని ఆ లైఫ్ కెరీర్కి అనుగుణంగా, ఆ గోల్కి అనుగుణంగా మీరు ప్రయాణం చేస్తూ మీరు ఏదైతే ఒక ఉన్నతమైనటువంటి లక్ష్యాన్ని పెట్టుకున్నారో, చదువులో ఒక మంచి ఉద్యోగ ప్రాప్తిలో ఏదైతే గోల్ పెట్టుకున్నారో ఆ గోల్కు అనుగుణంగా మీరు అడుగులు ముందుకు వేయాలనేసి నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా మీరు నేటి బాలలే రేపటి పౌరులు, మీరు ప్రయోజకులై ఈ దేశాన్ని ముందుకు తీసుకొని వెళ్ళాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే భావి భారతదేశ భవిష్యత్తు మీ భుజస్కంధాలపై ఉందని విద్యార్థులు ఎప్పుడు కూడా మరవకూడదనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరి అదేవిధంగా నూతన సంవత్సరం స్టార్ట్ అయినటువంటి సమయంలో స్థానికంగా ఉన్నటువంటి టీచర్లు కానివ్వండి, అదేవిధంగా లెక్చరర్లు కానివ్వండి, ముఖ్యంగా జిల్లా కలెక్టర్లు కానివ్వండి, అదేవిధంగా డిఈఓ గారు, ఎంఈఓ గారు, అదేవిధంగా పాఠశాలల యాజమాన్యం, అదేవిధంగా ఉపాధ్యాయులు, వీళ్ళందరూ కూడా స్థానికులు అందరూ కూడా కలిసి విద్య ఎంత అవసరమో దానికి సంబంధించినటువంటి అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలనేసి నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా విజ్ఞప్తి చేస్తున్నా. ఎందుకంటే అవగాహన లేకపోవడం వల్ల ఎంతోమంది పిల్లలు విద్యకు దూరం అవుతున్నారు. కాబట్టి ప్రభుత్వ యంత్రాంగం ఎవరైతే విద్యాశాఖకు సంబంధించినటువంటి అధికారులు ఉన్నారో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో పిల్లలు అధిక శాతం విద్యా శాతం పెరిగే విధంగా తగు ప్రమాణాలు స్వీకరించాలని, చర్యలు చేపట్టాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా పాఠశాలలు, కళాశాలలు ప్రారంభమైనటువంటి ఈ తరుణంలో ప్రతి ఊరిలో ఒక అవగాహన, ఒక బ్యానర్తోని ఒక అవగాహన ర్యాలీలు కల్పించి, అదేవిధంగా ఎవరన్నా పిల్లలు పేదరికంతో విద్యకు దూరం అవుతున్నారా అని తెలిసి వెళ్ళి వారి తల్లిదండ్రులతో మాట్లాడి వారిని కూడా స్కూళ్ళలో, పాఠశాలల్లో చేర్పించే విధంగా తగు చర్యలు చేపట్టాలనేసి నేను విద్యా శాఖ అదేవిధంగా అధ్యాపక బృందానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇక అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వానికి నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన యొక్క పిల్లలని భావి భారత పౌరులుగా తీర్చిదిద్ది వారికి దేశాన్ని దేశంలో ఆదర్శవంతమైనటువంటి పౌరులుగా తీర్చిదిద్దే బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు వెంటనే విద్యా విధానంలో ఒక అధునాతమైనటువంటి విధి విధానాలను ప్రవేశపెట్టి ఒక సంపూర్ణ సం ప్రక్షాళన చేసి ఒక మంచి విద్యలో విద్యను వారి పిల్లలకు అందించే విధంగా, అదేవిధంగా నూతన కాలేజీలు, పాఠశాలలు, అదేవిధంగా యూనివర్సిటీల రూపకల్పన, అదేవిధంగా ఉర్దూ యూనివర్సిటీల రూపకల్పన, అదేవిధంగా గురుకుల పాఠశాలలు, రెసిడెన్షియల్ స్కూళ్ళు, అదేవిధంగా ఉన్నటువంటి స్కూళ్ళు, కాలేజీల మరమ్మతులు, వీటినన్నిటిని కూడా ఆధునీకరించి పిల్లలకు ఒక మంచి ఒక ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఒక మంచి విద్యను అభ్యసించే విధంగా తగు చర్యలు తీసుకోవాలని నేను గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా ముఖ్యంగా ప్రభుత్వం పిల్లల చదువు మీద ప్రత్యేక శ్రద్ధ వహించాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా పిల్లలకు పేదరికంతో పిల్లలు చదువుకు దూరం కాకూడదు. వారి ప్రయోజనాలను, వారి యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తగు చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా విద్యార్థులను గురించి ప్రభుత్వం వెంటనే వారికి ఒక మంచి చదువులను అందించి అధ్యాపక బృందాన్ని ఏర్పాటు చేసి వారికి ప్రతి విద్యార్థిని విద్యార్థికి పాఠ్య పుస్తకాలు అందించి, అదేవిధంగా వారికి యూనిఫామ్లను కూడా ఒక మూడు నాలుగు జతల యూనిఫామ్లను వాళ్ళకి అందించి, అదేవిధంగా పౌష్టికాహారంతో కలిగినటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని వాళ్ళకి అందించి పిల్లలు ఎట్టి పరిస్థితుల్లో కూడా చదువుకు దూరం కాకుండా మంచి చదువులు చదివి వారు ప్రయోజకులు అవ్వడానికి దోహదపడాలనేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా మారుతున్న కాలానికి అనుకూలంగా కంప్యూటర్ పరిజ్ఞానం చాలా అవసరం కాబట్టి మంచి కంప్యూటర్ పరిజ్ఞానంతో ఉన్నతమైనటువంటి విద్యలతో అటు English medium, Telugu medium, Urdu మీడియంతో వారికి మంచి బోధనా సిబ్బందిని వారికి ఏర్పాటు చేసి ఎక్కడైతే బ్యాక్లాగ్ పోస్టులు లేవో వాటిని వెంటనే భర్తీ చేసి, అదేవిధంగా ఎక్కడైతే విద్యార్థులున్నా అక్కడ ప్రైమరీ స్కూళ్ళు లేవో అక్కడ నూతన భవంతుల ఏర్పాటు కూడా చేయాలనేసి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా అటు అంగన్వాడీ స్కూళ్ళ దగ్గర నుండి ప్రాథమిక పాఠశాల దగ్గర నుండి ఉన్నతమైనటువంటి పాఠశాల నుండి కళాశాలల వరకు కూడా సంపూర్ణ ప్రక్షాళన ప్రభుత్వం చేసి ప్రత్యేకమైనటువంటి విధి విధానాలను తెచ్చి వాటిని ఆధునీకరించి మంచి ఒక ఆహ్లాదకరమైనటువంటి శారీరకంగా మానసికంగా విద్యార్థులు ఎదిగే విధంగా వారికి ఒక తగిన మంచి వాతావరణాన్ని కల్పించాలనేసి నేను ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. మరి మరొక ముఖ్యమైన విషయం, ఈరోజు సమాజంలో వినపడుతున్నటువంటిది ప్రైవేట్ కార్పొరేట్ కళాశాల మరియు పాఠశాలల యొక్క దోపిడీ. ఇది ఎక్కడ పోయినా కూడా వినపడుతుంది. దీని మీద ప్రభుత్వం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్యవేదిక ద్వారా డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా నిర్బంధ విద్య, అదేవిధంగా అధిక ఫీజుల వసూలు, అదేవిధంగా హాలిడేస్లో కూడా విద్యా తరగతులు నిర్వహించడం, అదేవిధంగా ర్యాంకుల ఇందులో మాయలో పడి పిల్లలను మానసికంగా శారీరకంగా వాళ్ళని హింసించడం, లేదంటే వారి మీద ఒత్తిడి తెచ్చి వారు మానసికంగా కృంగి నశించిపోయే విధంగా ఈరోజు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు చేస్తున్నాయి. దీని మీద ప్రత్యేక శ్రద్ధ, ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అధిక ఫీజుల నియంత్రణ చాలా అవసరం. ట్యూషన్ ఫీజులు, పాఠ్య పుస్తకాల ఫీజులు, యూనిఫామ్ల ఫీజులు, ఆ ఫీజులు ఈ ఫీజులు అంటూ నిలువు దోపిడీ చేస్తున్నారు ప్రైవేట్ కార్పొరేట్ శక్తులు. కాబట్టి ప్రభుత్వం ప్రైవేట్ కార్పొరేట్ కళాశాలను, పాఠశాలలను తమ ఆధీనంలో తీసుకొని ప్రభుత్వమే తమ ఫీజులను నిర్ణయించి వారిని తదనుగుణంగా వారు పాఠ్య పాఠశాలలు, కళాశాలలు నిర్వహించుకునే విధంగా వారు తగు చర్యలు తీసుకోవాలని నేను రాష్ట్ర ముస్లిం ఐక్య వేదిక ద్వారా ప్రభుత్వాన్ని కోరుతున్నా. అదేవిధంగా పిల్లలు ఈరోజు మారిన కాలానుగుణంగా పిల్లలు మానసికంగా శారీరకంగా ఎదగడం చాలా అవసరం. కాబట్టి వారంలో ఐదు రోజులు పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పి ఆరవ రోజు అయినటువంటి ప్రతి శనివారం పాఠ్య పుస్తకాలకు సెలవు ప్రకటించి వా ప్రతి పిల్లవారిలో ఉన్నటువంటి టాలెంట్ని వెలికి తీసే విధంగా వారికి సాంస్కృతిక క్రీడా రంగాలలో వారికి శిక్షణ తరగతులు ఇప్పించి తద్వారా వారిని వారిలో ఉన్నటువంటి అత్యంత ప్రతిభా పాఠవాలను వెలికి తీసి బాహ్య ప్రపంచానికి అందించి వాళ్ళని కూడా రాష్ట్ర దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు వారి మన విద్యార్థుల ప్రతిభా పాఠవాలను చాటే విధంగా మనం వాళ్ళకి చేయూతను అందించి వారికి అన్ని విధాలుగా మనం సహాయ సహకారాలు అందించుకోవాలని, ముఖ్యంగా శనివారం రోజు సాంస్కృతిక క్రీడా రోజుగా ప్రకటించి ఆ విధంగా ముందుకు వెళ్ళాలనేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. ముఖ్యంగా ఏదైతే పిల్లల విద్య ఉందో దానికి ఉన్నతమైనటువంటి పీఠం వేసి రాష్ట్ర ప్రభుత్వం ఆధునికంగా, ముఖ్యంగా మరొక విషయం నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా, పాఠశాలలు దేవాలయాలతో సమానం. కాబట్టి ప్రభుత్వం ఎటువంటి ప్రణాళికలు అవలంబించినా అటు పాఠశాలలు కానివ్వండి, కళాశాలలు కానివ్వండి, లేదంటే పిల్లలకి ఇచ్చే బ్యాగులు కానివ్వండి, యూనిఫామ్లలో కానివ్వండి, దయచేసి రాజకీయ రంగులు పులమకుండా ఆదర్శవంతంగా ఉండాలనేసి అందరికీ ఆదర్శంగా నిలవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నా. మరోమారు అటు తల్లిదండ్రులకు మీ పిల్లలను మంచి చదువులు చదివించాలని, అదేవిధంగా విద్యాశాఖ సిబ్బందికి ఒక మంచి అవగాహన కార్యక్రమాలు కల్పించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి ప్రమాణాలతో కూడినటువంటి విద్యను అటు స్కాలర్షిప్లు కానివ్వండి, అదేవిధంగా అన్ని విధాల మంచి చదువులను విద్యార్థులకు అందించి వారిని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాలని నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నా. జై జవాన్, జై కిసాన్, మేరా భారత్ మహాన్. అల్లాహు అక్బర్.